హాయ్ అండి. ఈవేళ గురు పుష్య యోగం అని అన్నారు కదండి. బంగారం వెండి కొనుక్కుంటే మంచిది అని అంటారు. నాకు తెలిసినంత వరకు నేను ఏదైనా ఒక విషయం నాకు తెలిస్తే నేను అందరికీ తెలియచేస్తానండి. ఇదివరకు నాకు ఈ విషయాలన్నీ తెలిసేవి కాదు. అంటే ఇప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాలు బట్టి అయితే నాకు తెలిసింది, ఇదివరకు అయితే నాకు తెలిసేవి కాదు. తెలిసిన వాళ్ళు కూడా చెప్పేవారు కాదు నాకు. మరి ఎందుకో ఏంటో తెలియదు, మరి వాళ్ళది ఏమన్నా కలిసి వస్తుందనో ఏంటో నాకైతే తెలీదు. అయితే బంగారం డబ్బే కా బంగారం వెండే కాదండి, అది కొనుక్కోవడానికి స్తోమత లేని వాళ్ళు ఇలాగా పసుపు కొమ్ములు కొనుక్కొని ఆడించుకోవచ్చు. లేదా పసుపు కొమ్ములు కొనుక్కోవాలి ఆ రోజు. అంటే గురు పుష్యయోగం అంటే ఈవేళ గురువారము అంటే లక్షవారం, అలాగే పుష్యమి నక్షత్రం మనకు కలిసి వచ్చింది కాబట్టి ఇగోటండి శనగలు. ఇది నేను ఈవేళ ఆడించేసి తెచ్చుకున్నాను అనమాట సాయంత్రం. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.